గణతంత్ర దినోత్సవం వేడుకలు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి హాజరై జాతీయ పతాక ఆవిష్కరణ చేసి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు మన అందరికీ పండుగ రోజు అని, ప్రపంచంలోనే గొప్ప సర్వసత్య సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశంలో నిలుపుకునేందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం జనవరి 26 అమల్లోకి తెచ్చుకున్నామని, భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం సాగించిన అమరులకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నానన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ రోజు నుండి 4 పథకాలను అమలు చేస్తున్నదని, ఈ పథకాల వివరాలు ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయం సేకరించడానికి అన్ని గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ వార్డులలో గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారులను గుర్తించి పథకాలను అందించుటకు ఏర్పాటు చేశామన్నారు. ఈ వేడుకలలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీ చంద్ర, టీజీఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్లు, అధికారులు, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
అధికారులు, సిబ్బంది, విద్యార్థినులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ప్రజాస్వామ్యంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజాసేవకి అంకితం కావాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Guard कंधे।
ఓకే.
गार्ड राष्ट्रीय सैल्यूट।
गार्ड कंधे शस्त्र।
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల జయ జయ తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవిగాలు, జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ.
महोदय, गार्ड विश्राम करने की आज्ञा प्रदान।
आज्ञा है।
गार्ड कंधे शस्त्र। गार्ड फाइव लेने चलेगा दाहिने मुड़ बाएं से तेज छल। गार्ड थम।
ప్రతి ఒక్కరి కూడా 76వ గణతంత్ర దినోత్సవ సందర్భాల్లో ఈ యొక్క ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం భాగంగా SHG మహిళల విధంగా బోధకాలకు సంబంధించిన బీడీ కార్మికులకు సంబంధించిన చేనేత సంగారెడ్డి జిల్లాకు అనేక విధాలైనటువంటి సహాయ సహకారాలు ఇచ్చినటువంటి శకటానికి అభినందనలు. తర్వాత eat fish and stay fit ప్రశస్తాన్ని ముందుకు ఉంది. సాంస్కృతిక కళా సారథి బృందం ఎంటైర్ యొక్క అందరినీ కూడా జనజాగృతం చేయాల్సినటువంటి సందర్భాన్ని ప్రస్తావించేటువంటి భారత్ ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి శకటానికి అభినందనలు.
శకటం మన ముందుకు వస్తుంది. ప్రతీకతో మన ముందుకు కదులుతోంది.
వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశంగా అభివర్ణించేటటువంటి అనేక రకాల సాంఘిక చైతన్యపూరితమైనటువంటి అంశాలలో భాగంగా రూపొందించి రైతు భరోసా కార్యక్రమం సౌందర్యాన్ని ఎందుకోసమంటే వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ చలికాలం కానీ కాలంతో యొక్క చేతుల మీద డిఆర్డీఏకి సంబంధించినటువంటి జిల్లా గ్రామీణాభివృద్ధి సమస్యలు మీ
DPO sir.
సంబంధించినటువంటి ఫారెస్ట్ ఆఫీసర్ అయినటువంటి అభినందన పురస్కారంగా దీన్ని భావిద్దాం. పంచాయత్ ఆఫీసర్
అదే sir sir
గారు, assistant director, award winners అందరు
okay
Saraswati గారు, epic Rampet mandal
okay sir. Okay sir. Prabhu sir. Okay
collectorate police Shri Rammohan Reddy
okay sir.
Superintendent గారు, కమాండర్ గవర్నమెంట్ వాస్తవ్యులు కిందికి సంబంధించినటువంటి ఆ కుటుంబాన్ని ఆప్యాయంగా పలకరిస్తూ వారికి శాలువా సత్కారాన్ని జ్ఞాపకాన్ని ప్రదానం చేస్తున్నారు గౌరవనీయ కలెక్టర్, గౌరవనీయ police department SP sir, ASP sir, DSP, జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క ప్రోత్సాహంతో ఎన్నెన్నో అభివృద్ధి ఫలాలకు కారణమైనటువంటి సందర్భాన్ని, అదేవిధంగా తెలంగాణ
ప్రయాసల కోర్చి ఈ జిల్లాను వివిధ శాఖల వారు వారి అవార్డులను ప్రశంసా పత్రాలను అందించారు. ఈ ప్రశంస
అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకట్లను పారద్రోలి కాంతులు నింపాలనే సంకల్పంతో గృహజ్యోతి పథకం ప్రవేశపెట్టడమైంది. దీని ద్వారా 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకునే గృహాలకు ఉచిత విద్యుత్ అందించడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ప్రజాపాలన ప్రజాసేవ కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులను స్వీకరించి ఇప్పటి వరకు 2,15,650 గృహ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను 64,59,00,000 రూపాయలు మొత్తం ఛార్జీలను డిస్కాంలకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. పంట రుణమాఫీ. రైతు కుటుంబాన్ని యూనిట్గా గుర్తిస్తూ డిసెంబర్ 12, 2018 నుండి డిసెంబర్ 9, 2023 మధ్య కాలంలో పంట రుణాలు తీసుకున్న రైతాంగానికి గరిష్టంగా 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేసే ప్రక్రియ కొనసాగుతున్నది. జిల్లాలో మొదటి విడత 1,00,000 రూపాయలలోపు, రెండవ విడత 1,00,000 నుండి 1,50,000 వరకు, మూడవ విడత 1.5 లక్షల మొదలు 2 లక్షల వరకు ఇప్పటి వరకు 98,054 మంది రైతులకు 846 కోట్ల 83 లక్షల రూపాయలు లబ్ధి జరిగింది. మహిళా శక్తి జిల్లా సమాఖ్య పెట్రోల్ బంకు ఐఓసి ద్వారా 1,99,00,000 వ్యయంతో ఏర్పాటు చేయబడటకు ప్రణాళికలు రూపొందించాము. జిల్లా సమాఖ్య షాపింగ్ కాంప్లెక్స్ కు 1,04,00,000తో ఏర్పాటు చేసి మహిళల బలోపేతానికి తోడ్పడుతున్నాము. మహిళా శక్తి క్యాంటీన్లు మన జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాము. ఎస్హెచ్జి మహిళలకు ఉపాధి కల్పించుటకు ఏర్పాట్లు చేస్తున్నాము. ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మొబైల్ రిటైల్ ఫిష్ యూనిట్లు, 2 మిల్క్ పార్లర్ యూనిట్లు, 22 పౌల్ట్రీ మదర్ యూనిట్లు, పాడి పశువులకు యూనిట్లు, అలానే 8,768 మైక్రో ఎంటర్ప్రైజెస్ యూనిట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ జిల్లాలో శిథిలావస్థలో ఉన్న 5 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పునరుద్ధరీకరించి నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల భవనాలు నిజాంపేట, దౌలతాబాద్లలో కూడా ప్రారంభం చేసుకున్నాము. పుల్కల్, సిర్గాపూర్, జిన్నారంలో నిర్మాణం చివరి దశలో ఉన్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రజల ఆరోగ్య సంరక్షణ దిశగా అడుగులు వేస్తూ గతంలో ప్రవేశపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పటిష్టపరచడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడగానే గతంలో ఉన్న 5 లక్షల కవరేజ్ పరిధిని 10 లక్షల రూపాయలకు పెంచుతూ 11 సంవత్సరాల తర్వాత 1375 చికిత్సల ప్యాకేజీని 22% వరకు.